మీ అందరం కూడా ఏకగ్రీవంగా చెప్పేది ఏంటంటే, రాయలసీమ జిల్లాలకి, మన నార్త్ కోస్టల్ డిస్ట్రిక్ట్స్కి
ఏదో దోషం చేయడానికనో లేదా విమర్శించడానికనో కార్యక్రమం కాదు.
ఈరోజు పేపర్లో చూశాను, అరవై కోట్ల రూపాయలని, అరవై కాదు డెబ్బై ఐదు కోట్లు, మొత్తం డెబ్బై ఐదు కోట్లతో కొత్త new speciality block Visakhapatnam K G ఆసుపత్రికి నేను తీసుకొచ్చిన నా యొక్క శ్రమతో అది రావాలి. ప్రభుత్వం కేంద్రీకరించి త్వరగా ఆ డబ్బులు కూడా మనం వృధా కాకుండా వేగ త్వరగా దాన్ని యాక్సిడెంట్ చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. యూపీఏ గవర్నమెంట్ ముందుకు వచ్చి దాన్ని విభజన చేస్తుంటే ఆ బిల్లు పాస్ కావడానికి ప్రవేశపెడితే ఆయన ఆ రోజు అనౌన్స్ చేశాడు. ఎందుకని కారణం ఏమిటంటే, ఈ డివైడ్ దాని వల్ల కొంచెం ఆర్థికంగా లోటు వస్తుంది, హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద రాబడి తగ్గిపోతుంది, కాబట్టి దీనికి ఇక్కడ పరిశ్రమకు కానీ అన్ని విధాలు సహాయం చేయాలి, దీనికి స్పెషల్ స్టేటస్ ఇవ్వబోతున్నాము, దాంతోపాటు పరిశ్రమలకు కూడా అన్ని విధాలుగా రాయితీలు ఇస్తాము అని ఆయన అనౌన్స్ చేశాడు. అటువంటిది ఈ రోజుకి స్పెషల్ స్టేటస్ గురించే లేదు. మరొకటి ఏమిటంటే, స్పెషల్ స్టేటస్ ఇవ్వాలి అంటే వేరే రాష్ట్రాలు అడుగుతున్నారు, మరి వాళ్ళ గురించి ఏమిటంటే అప్పుడప్పుడు కేంద్ర ప్రభుత్వం అంటుంది. నేను చెప్పేది ఏమిటంటే, ఈ రాష్ట్రానికి ఇస్తానది ఒక విశే ఒక విశిష్టమైన పరిస్థితులు, తక్కిన దగ్గర దీనికి సంబంధం లేదు. ఇది పెద్ద రాష్ట్రం, దాదాపు ఆరు కోట్ల పాపులేషన్ ఉన్న స్టేట్ని డివైడ్ అయినప్పుడు, ఆర్థికంగా ఇంత లోతు పడినప్పుడు, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు, కొత్త క్యాపిటల్ కట్టేటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు దీనికి ఆర్థికంగా బాగు చేయడానికి స్పెషల్ స్టేటస్ ఇస్తూ ఉన్నారు. కాబట్టి దానికి వేరే రాష్ట్రాలు ముడిపెట్టడానికి న్యాయం కాదు, వెంటనే ఇవ్వాలని నేను డిమాండ్ చేసిన ఇవన్నీ కూడా చెప్పి.